ఓం నమః నమ గుర్భ్యో నమ ఓం శ్రీమాత్మ మనం ఈరోజు శని గురువులు ట్రాన్సిట్లో గోచారంలో ఒకే రాశి మీద పడ్డప్పుడు పన్నెండు లగ్నాల వారికి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి శని గురువులు ఒకవైపు మనకి డబుల్ ట్రాన్సిట్ కలిగించడం వల్ల మంచి శుభకరమైనటువంటి ఫ్రూట్ఫుల్స్ జరుగుతుంది సందేహం అలాగే కుజకేతు కూడా కలిసి ఉంటున్నారు మనకి రెండింటినీ గమనించుకోవాలి సో లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం నుంచి చూసుకోండి లగ్నం తెలియని వారికి రాశి నుంచి చూసుకోండి అది సెకండరీ ఆప్షన్ సో ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రాశినాథుడు ఎవరైతే ఉన్నారో ఈ రాశి నుంచి రెండవ స్థానంలో రాసినాధుడమో దశమంలో కేతులతో కలిసి ఉంటున్నాడు ఒక రెండు నెలల వరకు బట్ ఒక సంవత్సరం వరకు ధనస్థానం మీద మీకు డబుల్ ట్రాన్సిక్ట్ సాధారణంగా నా అర్ధాశ్రమ శని ఒకటి అయిపోయింది అనేటువంటి రిలీఫ్ కూడా ఇస్తుంది బట్ ఒకటే నేను చాలా కాలం చెప్తున్నా ఈ వెళ్ళిన నుంచి పెద్దగా పట్టించుకోకండి అది కేవలం స్లో డౌన్ అవ్వడానికి మాత్రమే కొన్ని పనులు కానీ ఎక్కడ జీవితాన్ని ఆపదు రైట్ అయితే ఇక్కడ విషయం నాకు చూసుకుంటే ధనభావం మీద చాలా మందికి ఏంటంటే అష్టమ స్థానంలో గురు వెళ్ళిపోయాడు అయ్యో గురు బలం లేదు అనుకుంటారు కానీ గురువు అష్టమంలోకి వెళ్ళినప్పుడు ఎక్కడ ఇస్తున్నాడు ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ ఈ గురువు రెండవ స్థానమైన ధనస్థానాన్ని శని గురువులు ఇద్దరు ఎప్పుడైతే చూస్తున్నారో ఫైనాన్షియల్ గా మంచి ఎదురుంటుంది కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది మీ మాట కంటే ఒక వాల్యూ పెరుగుతుంది ఇది ఇక్కడ జరిగే కొన్ని అంశాలు దీంతో పాటు భూముల మూలంగా గృహాల మూలంగా కూడా కొంతవరకు ధన యోగం కూడా కలుగుతుంది అయితే దీంతో పాటు పన్నెండవ స్థానం మీద గురువు యొక్క దృష్టి ఉన్నందుకు విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించుకోవడానికి లేదా జీవిత భాగస్వామి వివాహ జీవితం విషయంలో ఏదైనా చిన్న చిన్న కలతలు ఉన్నట్లయితే అవి తొలగిపోవడం ఇటువంటివి బలంగా సూచిస్తున్నాయి అయితే ఇక్కడ ఈ డబుల్ ట్రాన్సెట్ తో పాటు దశమ స్థానం అంటే వృత్తి స్థానంలో లగ్నాధిపతి అక్కడ కూర్చొని కేతు ఉన్నారు అక్కడ ఎప్పుడైతే రెండు గ్రహాలు అక్కడ ఉంటాయో ఒక టాప్ పొజిషన్లో తీసుకెళ్తుంది వృత్తిపరంగా అందరూ ఎటువంటి సందేహం లేదు మరి దీంతో పాటు ఈ కుజుడు కేతు అక్కడ ఉన్నప్పుడు కాస్త వృత్తిలో కొన్ని గొడవలు ఘర్షణలు కూడా ఇస్తాయి ఇక్కడ కాబట్టి మీకు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి ఈ వృత్తిపరంగా ఇబ్బంది తగ్గాలి అంటే నవగ్రహాలు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి మరియు పాటు ప్రధానంగా ఈ దశమ స్థానము అనేటువంటిది ఏదైతే ఉందో ఇక్కడ మీకు ఎక్కడ కూడా అంటే ప్రమోషన్స్ వస్తాయి అందులో ఎటువంటి డౌట్ లేదు లగ్నాలు దశమలో ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మహుటాకార జానుద్వయ విరాజితాయే ఈ నామ స్మరణ చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరియు ఇంకా ఎక్కువ స్ట్రెస్ అవుతుండేటువంటి వారు గోల్డ్ క్యారెట్స్ మరియు గ్రాసము ధరించడము కందులు ఉలవలు మీ దగ్గరలో ఆలయంలో ఉండేటువంటి పురోహితులకి కన్నులతో ఎరుపుతో మల్టీ కలర్ క్లాత్ ఈ రెండో ఇవ్వండి అన్ని విధాలా మీకు బాగుంటుంది చాలా మంది నన్ను అడుగుతున్న అంశం ఏమిటంటే ఇక్కడ మీకు గోచారంలో జలరాశంలో పూజడున్నప్పుడు కొంత జల సంబంధంగా గొడవలు ఇవన్నీ వచ్చాయని చెప్పారు కొంచెం జల సంబంధంగా ఈ ట్యాక్స్ ఇవ్వని చెప్పారు కదా అదేవిధంగా ఎండాకాలంలో వర్షం అందాలి అదే రకంగా మనకు వర్షం కూడా పడింది మరి అదే కుజుడు సింహరాశిలోకి వస్తున్నందుకేమిటి అని చాలా మంది అడుగుతున్నారు ఇక్కడ సింహరాశిలో కుజుడు వస్తూ కేతు కూడా అక్కడ ఉన్నందుకు ఈ సంవత్సరం మనకి రాజ్యాధిపతి రవి మంత్రి రవి అవుతున్నాడు కాబట్టి ఈ రవి రాశుల్లోకి ఎప్పుడైతే అగ్నికి సంబంధించిన గ్రహం ఒక విస్ఫోటం జరగడానికి కారకుడైనటువంటి గ్రహం ఎప్పుడైతే వస్తున్నాడో ఒక దేశం మీద మరొక దేశం విరుచుకుపడి పడి పెద్ద పెద్ద బాంబులు వేయడం కూడా జరుగుతుంది అది ఇండియా పాకిస్తాన్ అవ్వాల్సిన అవసరం లేదు ఉక్రెయిన్ రష్యా కూడా అవ్వచ్చు లేకపోతే అమెరికా ఇంకో దేశం కూడా కావచ్చు ఏదైనా ఒక దేశం కావచ్చు ఆ దేశం మీద పెద్ద స్థాయిలో ఎక్కువ ఉష్ణాన్ని కలిగించేటువంటిది వేయడం జరుగుతుంది అదొకటే కాకుండా ఈ ఈ పిశాచ యోగం ఉన్నప్పుడు పర్టికులర్గా రాబోయే టూ మంత్స్ కూడా మన ఇండియాలో కానీ వేరే దేశాల్లో కానీ కాస్త పుణ్యక్షేత్రాలు దేవతా ఆలయాల మీద కూడా ఈ అటాక్స్ జరగనున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి కొంత స్లీపర్ సెల్స్ వాళ్ళు ఇబ్బంది ఇటువంటివి జరగనున్నాయి కాబట్టి ఈ యొక్క అంశంలో చాలా జాగ్రత్తగా ఉండండి అయితే ఇక్కడ ఎవరి జన్మజాత చక్రంలో అయినా గుర్తుపెట్టుకోండి వాళ్ళ పర్సనల్ చాట్లో ఇప్పటివరకు మనం ఏదైతే డబుల్ ట్రాన్స్ఫర్ గురించి చెప్పుకున్నామో వాళ్ళ పర్సనల్ చాట్లో కనుక కొంతమంది చూడండిప్పుడు నాకు ధనం వస్తుందా లేదా అనుకుంటూ ఉంటారు వాళ్ళకి పర్సనల్ చాట్లో ధనభావం మీద ఈ డబుల్ ట్రాన్స్ఫర్ వచ్చింది అనుకోండి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి లేదంటే ఒక కాంట్రాక్ట్ అవ్వాలనుకుంటున్నాము వాళ్ళ పర్సనల్ చాట్లో మూడో భావం మీద కనెక్ట్ అయింది అప్పుడు ఒక మాట్లాడుకొని అది కాంట్రాక్ట్ రావడానికి అనుకూలిస్తుంది కొంతమందికి ఏమండి నేను ఒక గృహం కొనుక్కున్నాను అనుకుంటున్నాను అనుకూలిస్తుంది అదే దాంట్లో ఒకటి గుర్తు పెట్టుకొని ఎప్పుడు కూడా గృహం కొనుగోలు చేసేటప్పుడు మీకు నాలుగో భావానికి సంబంధించిన మహాదశ అంతర్దశలు అనుకూలించాలి ఈ డబుల్ ట్రాన్సిట్ నాలుగో భావంలోకి రావాలి పాటు మీరు ఏదైతే గృహం కానీ స్థలం కానీ కొనుగోలు చేసేటప్పుడు ఆ దిశ అంటే ఒక్కొక్క పేరు గలవాలి ఒక్కొక్క దిశ మనకు వస్తుందని చెప్పారు శాసనంలో ఎక్కడ కూడా తూర్పు ఉత్తరం మాత్రమే మంచివి దక్షిణం పడవర మంచిది కాదని ఎక్కడా చెప్పలేదు నాలుగు దిశలు మంచివే కానీ మీకు ఏది మనకు వస్తుంది చూసుకోండి మనకి వీడియోలు కూడా ఏ పేరు వారికి ఏ డైరెక్షన్ కలిగి వస్తుంది అనేది దాని పరంగా మీరు చూసుకోవచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానానికి అయితే పంచమం మీద ట్రాన్సిట్ ఉండాలి రుణం లభించాలంటే కూడా ట్రాన్సిట్ ఉండాలంటే మనం ఒక్కోసారి లోన్స్ కోసం మనం ప్రయత్నం చేస్తుంటాం ఒక్కోసారి లోన్స్ రావు కానీ రుణం లభించాలంటే ఆరో భావం మీద ఉండాలి రుణం తీర్చాలంటే ఐదో భావం మీద ఉండాలి అయితే ఇక్కడ మనము ట్రాన్సెట్ రావడం చెప్తే అయితే కొన్ని కొన్ని పనులు అవ్వడానికి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే కూడా పనులు అయిపోతాయి అవి ఎలాగా అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతున్నారు ఓం సంపత్కరి సమా సింధుర భ్రజ సేవితాయ్ నమహా చేసుకోండి లేదంటే ఉద్యోగం రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి వారు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ శ్రీమసింహాసనేశ్వరి నమాయ చేసుకోవచ్చు లేదా ఓం మాణిక్య మహాకార జానురాజితాయ నమే చేసుకోవచ్చు మరికొంతమందికి సంతానం ఉండదు అలాంటి వారు దత్తాత్రేయుడిని దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ అనే మంత్రం చేసుకోండి మరియు దీంతో పాటు మరికొంతమందికి వ్యాపారాల్లో రాణించేలాగా ఇబ్బంది పడుతూ ఉంటారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగి కాయే మంత్రం చేసుకోండి ఆ రకంగా ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇప్పుడు కొంతమందికి చూడండి ఆరోగ్య సమస్యలు ఉంటాయి ఎందుకు అంటే వాళ్ళకి నాలుగవ స్థానము అంటే ఇమ్యూనిటీని తగ్గించే స్థానము ఇమ్యూనిటీ స్థానం పంచమ స్థానం పాడవడం ఆరో స్థానం రోగ స్థానం యాక్టివ్ అయితే ఉందంటే మనకు అనారోగ్య సమస్యలు పడుతూ ఉంటారు అటువంటి వారు చక్కగా ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిని అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమహం చేసుకోండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది మరి ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే చాలా మంది వేలనాడు సెండ్ జరుగుతుందని కాల్సిన రోగాలు ఉన్నాయని భయపడుతూ ఉంటారు అదేవి మిమ్మల్ని ఎక్కడ ఆపవు ఖచ్చితంగా మీరు చేసేటువంటి కర్మ ఏదైతే ఉందో దాని రిజల్ట్ మాత్రమే గ్రహాలు ఇస్తూ ఉంటాయి దానికి మీరు అమ్మవారి పాదాలను ఆశ్రయించినట్లయితే నూటికి నూరు శాతము మీరు అనుకున్నది అనుకున్నట్టుగా అమ్మవారు కలిగిస్తుంది మీకు శ్రీమ ప్రేణ